ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూద్దాము. వంకాయ చెట్లు నెల కింద వేసిన ఆ వంకాయ చెట్లకు ఇప్పుడు ఒక కొన్ని వంకాయలు ఉన్నాయి, తెంపుదాము. ఇక చూడు, ఇంకో పంగలు కూడా పూత కూడా మంచిగా వచ్చిస్తున్నాయి. ఈ చలికాలం అయితే ఎంత మంచిగా వస్తాయి, ఏ కూరగాయలైనా మంచిగా వస్తాయి. ఇప్పుడు కొన్ని టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాము. ఈ నుంచి ఇది ఇంకో ఇక్కడ 4 టమాటాలు ఉన్నాయి ఒక చెట్టుకు. బాగానే పడ్డాయి కాయలు. ఇప్పుడు జామకాయలు తెంపుకుందాము. మంచిగా అయినాయి. ఇదే చిన్నగా ఉంది కానీ ఇవి మంచిగా అయినాయి. ఇది క్యాబేజ్ చెట్టు, ఇంకా పూతకు రాలేదు. ఇంకో ఇక్కడ గోంగూర, ఎర్ర తోటకూర, తోటకూర, మిరప చెట్లు, ఇక్కడ కనకాంబరాలు, ఇక్కడ బెండకాయలు, బెండ చెట్లు, ఇక్కడ పాలకూర, ఆకుకూరగాయలు ఒక 5-6 తీరు ఆకుకూరలు. ఇప్పుడు పాలకూర ఉంది తెంపుదాని. ఇగో ఎంత మంచిగా వస్తుంది చూడండి. చలికైతే కూరగాయలు ఆనకాయలైనా బీరకాయలైనా ఆకుకూరలైనా మంచిగా వస్తాయి. ఎంత బాగుంది చూడండి. ఇగో కత్తెరతోని కట్ చేయొద్దు, కత్తెరతోని కట్ చేస్తే చిన్న చిన్న ఆకులు కూడా, చిన్న చిన్న ఆకులు ఎంత ఒదగయి. ఇంకో ఇట్లా తెంపుకోవాలి, చేతితో తెంపుకోవాలి. మన ఇంట్లోకేనా మన అమ్మేటోళ్ళు తెంపినట్టు తెంపకండి, అన్నీ ఉండాలి. ఈ మొగులు ఉంటే తొందరగా వస్తుంది.
ఇంకో ఇదంతా పాలకూర, ఈ డబ్బా కూల డబ్బా ఇస్తుంది తోటకూర. ఆ చెట్లు ఇప్పుడు ఈ టైంలో ఇంత లోతు అయినాక మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇంట్లోనే ఉంటే ఈ చెట్టు ఆ చెట్టు ఉంటే ఏ కూర మనకు అక్కర్రాదు, అందులోనే ఉంటుంది. ఎంత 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 మంచిగా వచ్చింది నీట్గా. వాడికి 8 రోజులు ఇవి తెంపి 8 రోజులకే ఎంత వచ్చింది చూడు, మంచిగా వచ్చింది. నీళ్ళు ఒకరోజు తప్పించి ఆనకాలం, ఒకరోజు తప్పించి ఒకరోజు నీళ్ళు పోయాలి. తెంపంగానే కొంచెం దీనికి బలం పెంట వేయాలి, పెంట వేసి నీళ్ళు పోయాలి. ఇంకటైతే మంచిగా వస్తుంది. ఆర్గానిక్ పండించుకున్న కూరగాయలు ఎంత బాగుంటాయి. మేము కూడా ఇదివరకు మాకు కూడా ఏం ఆలోచన రాలేదు, ఈ కూరగాయలన్న పెడదామని మందయ్యని కూరగాయలని పండించుకుంటున్నాం. ఇందులో కూడా కొద్దిగా పాలకూర ఉంది, ఇది కూడా మనం తెంపేసుకుందాం. ఇంకో ఒక్క డబ్బాల ఇలా కొద్దిగానే తెంపిన. ఇగో ఎంత పాలకూర, ఇగో ఇంత పాలకూర వెళ్ళింది చూడండి. ఇప్పుడు పూలు ఇంట్లో ఒక్క చెట్టు వేసిన, ఈ అన్ని కొమ్మలు పోసుకుంటా ఎన్ని ఎన్ని పువ్వులు పూసిన చూడు, గుత్తుల గుత్తులకే ఎంత బాగా. దేవునికైనా మన నెత్తులకైనా మనం నెత్తులలో పెట్టుకుంటానికైనా ఎంత బాగున్నాయి చూడు. కనకాంబరాల కలరే అలాగుంటాయి. ఒక్క చెట్టుకి ఎన్ని ఎన్ని పంగాలు ఉన్నాయి చూడండి. ఒక్క డ్రబ్బులు వేసి అవి ఏనుకున్న దాకా ఏనుకున్నాక అవి పిలకలు వస్తుంటే కొంచెం అంతా పెంట వేయాలి. కొద్దిగా చెట్టును బట్టి పెంట వేస్తే ఎంత బాగా వస్తాయి. పెంట వేసి నీళ్ళు పోయాలి, అట్టయితే ఇక దానికి బలం అనేది తొందరగా ఇస్తుంది. ఇంకా కొన్ని ఆరిపోయినాయి, ఎంత బాగున్నాయి చూడుగా, ఎన్ని కొమ్మలు చూస్తురుగా. ఇంకో పూలు ఉన్నాయి, ఈ పూలు తెంపేసుకుందాం మనం. ఇప్పుడు ఇగో ఎన్ని 2 మొగ్గలు ఉన్నాయి ఇంకాను. ఈ పువ్వు, ఈ అయిన పువ్వు తెంపుకున్నాను, ఎంత బాగా చూడు. దీనికైతే 6 పూలు ఉన్నాయి. ఈ 6 పూలు కట్ చేద్దాం, అయినాయి.
ఇక్కడ మందార పూలు ఉన్నాయి. రోజు 2 3 2 3 పూస్తూనే ఉన్నాయి. ఈ చిన్న చిన్న చెట్లు అయినా కానీ రోజు 2 3. ఇవి చిట్టి చామంచలు, ఎప్పుడు రావి, ఈ చలికాలంలో వస్తాయి ఈ చామంతి పూలు. ఏ పూలు అయినా వస్తాయి ఎప్పుడైనా కానీ ఈ చేమంచలే కలరు ఎన్ని కలర్ అయినా ఈ చామంచలు ఈ చలికాలమే వస్తాయి. ఇంకో ఎంత మొగ్గ పడ్డా చూడు, మొగ్గ పూలు. తులసమ్మ, ఇంకో తులసమ్మని ఈ తోటలో మొలిచినాయే 2 చెట్లు ఇండ్లేసిన ఎన్ని పిలకలు వచ్చినాయి చూడు, ఎంత మంచిగా ఉంది చూడండి. ఇంకో ఇక్కడ నిమ్మకాయలు నేను తెంపుకున్నాను, ఇంకో మంచిగా అయ్యింది. ఈరోజు మనకు ఒక 8 నిమ్మకాయలు వెళ్ళినాయి, ఇంకా కూడా ఉన్నాయి చెట్టు కూడా. ఇంకో చెట్లల్లో ఆడింత ఆడింత తోటకూర ఉంది. తోటకూర చెట్లలో 1 2 ఉండనియాలి, ఎందుకంటే బలంగా అవుతుంది, చాలా ఉండనియొద్దు.
ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు.
మనం అలాగ పోసిందేమో మంచిగా ఉంచు. పువ్వులైనా జామకాయలు, 8 నిమ్మకాయలు, ఇన్ని వంకాయలు, టమాటాలు, మెంతం కూర, పాలకూర, తోటకూర. ఇగో తోటకూర కూడా ఉంది. ఇగో ఇవి మన తోటలో వెళ్ళిన కూరగాయలు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ బాయ్. నేను మంచి మంచిగా డబ్బలల్లా తోటకూర ఇత్తులు, పాలకూర ఇత్తులు గింజలు పెట్టి నేను చూపిస్తా. మీరందరూ దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్, ఉంటా.